ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు రూరల్ మండలం నెర్నూరు, కొమ్మనేటూరు పంచాయతీ రెడ్డిగుంట సంఘం గ్రామాల్లో గూడూరు ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ పర్యటించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి వివరించి సమస్యలు తెలుసుకున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, సీఎం చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారని ఎమ్మెల్యే సునీల్ కుమార్ తెలిపారు.
సంవత్సరాలు పూర్తయింది. అమ్మ ఒడి పడిందమ్మా, తల్లికి వందనం. ఎంతమంది పిల్లలమ్మా? గ్యాస్ అమ్మా. అదే రేపు పదిహేను తేదీ నుండి ఫ్రీ బస్ అమ్మా మీ అందరికి కూడా. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో అవన్నీ కూడా చేస్తున్నారు, చేయలేదు తల్లి? మీరు ఏం చెప్పారో చేస్తున్నారు లేదా? ఎట్టుంది గవర్నమెంట్? చంద్రబాబు నాయుడు గారు పంపించారమ్మా. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ఎంతమంది బిడ్డలు చదువుతుందో అంత పదమూడు వేలు నీ అకౌంట్లో వేసాడు లేదా? ఎంతమంది వచ్చారు? బస్సు కూడా టికెట్ పెట్టాల్సిన అవసరం లేదు. అదే గ్యాస్ ఇస్తుందమ్మా, ఇచ్చాడా?
Okay sir.
చెప్పు చెప్పు.
ఉండు ఉండు, ఉండు. సరే మీరు
హౌసింగ్ ఏ గారు మన గవర్నమెంట్ ఎవరైతే ఇల్లు బిల్లు ఆపేశారో అవన్నీ కూడా పడతాయమ్మా, అన్నీ కూడా పడతాయి.
కొద్దిగా
ఏమైనా సమస్యలు ఉంటే పంపించారు. వేరే
ఓకే సార్.
ప్రయత్నం అయితే చేస్తానమ్మా, కంపల్సరీ చెప్పలేను కానీ ప్రయత్నం అయితే చేస్తాను. ఎండిఓ గారు అమ్మా, మీకు ఎంతమంది సర్వీసులు? తొలి అడుగు కార్యక్రమంలో నెర్నూరు అలాగే రెడ్డి సంఘం, రెడ్డిగుంట సంఘం పంచాయతీలకు వచ్చి ఇక్కడ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఈ సంవత్సర కాలంలో కూడా ఒకసారి మీ అందరికీ చెప్దామని ఇక్కడికి వచ్చాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా పెన్షను వెయ్యి రూపాయలకి పెంచిన విషయం మీ అందరికీ ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తున్నా. ఎందువల్లంటే చెప్పిన ప్రకారం తెలుగుదేశం పార్టీ చేసే పార్టీ అని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. గత ఐదు సంవత్సరాల్లో వెయ్యి రూపాయలు పెంచేదానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నారు పోయినసారి ముఖ్యమంత్రి.
ఈ ముఖ్యమంత్రి చెప్పిన వెంటనే, గెలిచిన వెంటనే వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి ధైర్యంగా మేము ఎందుకు చెప్తున్నామంటే, చెప్పిన ప్రకారం మహిళలకి చెప్పిన ప్రకారం చంద్రబాబు నాయుడు గారు చేసిన విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటేనే, మహిళలు అంటేనే బాబు గారికి ఇష్టం. గతంలో నందమూరి తారక రామారావు గారికి అదే సాంప్రదాయం, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అదే సాంప్రదాయం అని చెప్పి మీకు గుర్తు చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా వచ్చే నెల ఇరవై తేదీ రైతులందరూ కూడా అన్నదాత సుఖీభవ అనేటువంటి కార్యక్రమం కింద ఇరవై వేల రూపాయలు మీ అకౌంట్లో పడుతుంది.